Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటేనండి, చాలామంది అడుగుతున్నారనమాట వీడియోలో, మేడం మీ దగ్గర ఏమన్నా ఆన్లైన్లో కానీ ఇంట్లో ఉండి కానీ ఇట్లాగే ఏమన్నా మనీ ఎర్న్ చేసే ఐడియాస్ ఏమైనా ఉన్నాయా, ఉంటే ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పేసి అని కామెంట్స్ చేస్తున్నారండి. ఆ కామెంట్స్ని బేస్ చేసుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, కొంతమంది కామెంట్స్ పెట్టారనమాట, ఇంట్లో ఉంటూ లేదా మాకు ఫోన్ యూజ్ చేసుకొని కానీ మా కంప్యూటర్ యూజ్ చేసుకొని కానీ మేము ఏం చేయగలుగుతాము, జాబ్స్ మనీ ఎలా ఎర్న్ చేయాలి ఇంట్లో ఉంటూ అని చెప్పేసి అని కొంతమంది కామెంట్స్ చేశారండి. దాన్ని బేస్ చేసుకొని వీడియో చేస్తున్నాను. ఒక ఐడియా ఏంటంటే, మొట్టమొదటి ఐడియా అంటే ఇవి తెలిసిన వాళ్ళైతే మంచిదే, తెలియని వాళ్ళకైతే ఇది యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అని నేను ఇవి షేర్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఫస్ట్ది నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. ట్యూటరింగ్, ఆన్లైన్లో ట్యూటరింగ్ చెప్పడం అనేది ఒక మనీ ఎర్నింగ్ అనమాట. మీకు ఏ స్కిల్ ఉన్నా కానీ అది మ్యూజిక్ టీచింగ్ చేయటమే కానీ, అలాగే మ్యాథ్స్ టీచింగే కానీ, ఏదేమైనా అంటే అది అమెరికా వాళ్ళకే చెప్పాలా లేకపోతే వేరే వేరే అదర్ కంట్రీస్ చెప్పాలా అంటే అండి మీకు ఎక్కడ అవైలబుల్గా దొరికితే అక్కడ చెప్పుకోవచ్చు ఆన్లైన్లో. ఈవెన్ మీ స్కూల్లో స్టూడెంట్స్ ఉంటారు, ఈవినింగ్ మీతోటి ఉండలేరు, అంటే ఈవినింగ్ స్కూల్లో కంటిన్యూగా ఉండలేరు, ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సెల్ ఫోన్లు ఇప్పుడు అందరికీ అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి సెల్ ఫోన్లో కూడా మీరు ట్యూటరింగ్ అన్నది ఆ పిల్లలకి ఎవరైతే వీక్గా ఉన్న స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ పేరెంట్స్కి మీరు చెప్పొచ్చు అనమాట. ఏమని అంటే, ఇదిగోండి మీ పిల్లలు ఇందులో వీక్గా ఉన్నారు, మీకు కావాలంటే నేను ఎక్స్ట్రా క్లాస్ ఇస్తాను ఈవినింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత అనేసి మీరు వాళ్ళ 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 పేరెంట్ ఫోన్ నంబర్ తీసుకొనేసి కూడా మీరు చక్కగా ఫోన్లో వీడియో కాల్ ద్వారా వాళ్ళకి ట్యూషన్ అన్నది కూడా మీరు చెప్పొచ్చు. అలాగే ఆ ఫోన్లో నుంచి అంటే ఫోన్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈవెన్ పిల్లలకి ఇస్తున్నారు, అలాగే పేరెంట్స్ దగ్గర అందరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి ఈవినింగ్ మీరు ఇలాగ ఫోన్లో కూడా మీరు క్లాసెస్ చెప్పుకోవచ్చు అనమాట. వీడియో కాల్ ద్వారా కానీ లేదా క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా కానీ మీరు డౌట్స్ ఆన్సర్ చేయటం అన్నది అలాగే చేయొచ్చు. అలాగే ట్యూషన్ మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట. అలాగే డైలీ ఒక 1 అవర్ ట్యూషన్ చెప్పటము, అలాగే గ్రూప్ కాల్ కూడా మీరు వాట్సాప్ గ్రూప్స్ ఉంటున్నాయి కదా, అలాగా మీరు ఏ సబ్జెక్ట్ అయితే మీ స్పెషలైజేషన్ ఉంటుందో అలాగే వాట్సాప్ గ్రూప్ లాగా పెట్టేసుకొని ఆ గ్రూప్లో ఈ పేరెంట్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేసి ఎవరెవరైతే స్టూడెంట్స్ వీక్గా ఉన్నారో వాళ్ళ పేరెంట్స్కి మీరు చెప్పి ఇలాగ నేను ఎక్స్ట్రా క్లాస్ కూడా ఇస్తానండి, మీ మనీ ఎంత అవుతుంది ఎక్స్ట్రా క్లాసెస్కి, వీటన్నిటికీ డౌట్స్ ఏమైనా ఉంటే కూడా నేను ఆ క్లాస్లో క్లియర్ చేస్తాను అని చెప్పేసి అని. అంటే స్కూల్లో అంటే అంత టైం ఉండదు కదండీ! కాబట్టి మీరు ఈవెన్ ఇంటికొచ్చేసిన తర్వాత కూడా మీరు ఆ పిల్లలకు కూడా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి కొంచెం టైం ఉంటది కాబట్టి, పేరెంట్స్ కూడా వాళ్ళు వాచ్ చేస్తా ఉంటారు కాబట్టి, మీరు చెప్పేది పేరెంట్స్‌కి గూడా ఒకవేళ పిల్లలకి ఇంకా అర్థం కాకపోతే పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకి అర్థమయ్యేటట్లు చెప్తూ ఉంటారు. మీ టీచింగ్ ఎలా ఉంది? ఎలా చెప్తున్నారు? అన్నది కూడా వాళ్ళ పేరెంట్స్‌కి తెలుస్తా ఉంటది కాబట్టి అదొక గుడ్ ఐడియా అనమాట. వాట్సాప్ గ్రూప్‌లో మీరు టీచ్ చేయటం అన్నది. ఆ స్టూడెంట్స్‌ని అడిగి వాళ్ళ పేరెంట్స్‌కి మీరు చెప్పినట్లయితే వాళ్ళు వాళ్ళ సపోర్ట్ కూడా మీకు ఉంటుంది కాబట్టి మీరు చక్కగా మనీ మీ ఇంట్లో ఉండి కూడా మనీ ఎర్న్ చేయొచ్చనమాట. అదొక ఐడియా అనమాట. అలాగే ఇప్పుడు క్లోత్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇప్పుడు డీల్‌లో మంచి క్లోత్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టీ షర్ట్సే గానీ, శారీసే గానీ, డ్రెస్సెసే గానీ ఎక్కడైనా మీకు తక్కువ రేటుకి క్లోత్స్ హోల్‌సేల్‌గా తక్కువ ప్రైస్‌కి దొరికినాయనుకోండి, అవి తీసుకొనొచ్చి మీరు అమెజాన్‌లో గానీ, ఈబేలో గానీ, ఈట్సీ అని ఒక వెబ్‌సైట్ ఉంది. అట్లాంటి వెబ్‌సైట్స్ అట్లాగే మీకు ఏ ప్రోడక్ట్ అయితే చీప్‌గా దొరుకుతుంది, ఇవి దానికి వాల్యూ ఉంటది అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే బుక్స్‌కే గానీ, క్లోత్సే గానీ, అదే ఎలక్ట్రానిక్ ఐటెమ్సే కానీ ఏమైనా సరే తక్కువ రేట్‌లో మీరు ఎక్కువ దొరికినాయి అనుకోండి, మీరు వెళ్ళి అవి మళ్ళీ రీసెల్లింగ్ చేయొచ్చు. అలాగే ఇంకొకటి ఏంటనంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి చీప్‌గా దొరుకుతాయన్నమాట. అంటే ప్రొడ్యూస్ ఎక్కువ అవుతది. ఇప్పుడు గుంటూరు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. గుంటూరు అనుకోండి, అక్కడ చిల్లీస్ ఎక్కువ ఫేమస్ అనమాట. అక్కడ దొరికే ప్రోడక్ట్ అది అనమాట. ఇంకా వేరే వేరే విలేజెస్‌కి వెళ్ళారనుకోండి, అప్పుడు కొన్ని ఊర్లలో మామిడికాయలు బాగా దొరుకుతాయి. కొన్ని ఊర్లలో ఇప్పుడు కాఫీ గింజలు దొరుకుతాయి. Coffee beans. అట్లాగే కొన్ని కొన్ని ఊర్లలో వాళ్ళ వాళ్ళ ఊర్లలో కొన్ని కొన్ని ఐటెమ్స్ మాత్రమే స్పెషల్‌గా దొరుకుతాయన్నమాట. అట్లాంటి ఐటెమ్స్ మీరు తీసుకొని తక్కువ మీరు ఒకవేళ ఆ ఊర్లకి వెళ్ళారనుకోండి విజిట్ చేయడానికి కానీ, లేకపోతే లేక పిక్నిక్‌కి గాని అట్లా వెళ్ళారనుకోండి, వెకేషన్‌కెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు అలాంటి ప్రొడక్ట్స్ మీరు గాని తీసుకొనొచ్చారనుకోండి. ఇప్పుడు కొండపల్లి బొమ్మలని ఉంటాయి. ఆ ఊరికెళ్ళారనుకోండి కొండపల్లి బొమ్మలు తీసుకొనొచ్చి అట్లాంటివి ఐటెమ్స్ మీరు చీప్‌గా అక్కడ చీప్‌గా దొరికే ఐటెమ్స్ ఏవి తీసుకొనొచ్చి మీ ఏరియాలోకి వచ్చి మీరు వాటిని మళ్ళీ మీ ఏరియాలో అమ్మవచ్చు. అవి మళ్ళీ మీరు ఆన్‌లైన్‌లో కూడా పెట్టేసి అమ్ముకోవచ్చనమాట. అదొక ఐడియా అనమాట. అట్లాగే రెసిపీ బుక్స్ మీకు ఒకవేళ బాగా వంటలొచ్చనుకోండి, మీ రెసిపీస్ మీరు యూట్యూబ్ ద్వారా వీడియోస్ చేయొచ్చు. చాలామంది వీడియోలు చేస్తున్నారు. అలాగే బుక్స్ కూడా రాయొచ్చు. అలాగే బ్లాగింగ్ అని అంటారనమాట. దాన్ని కంప్యూటర్‌లో ఇది మీరు ఒక ఒక బ్లాగింగ్ అంటే ఒక స్టోరీ అంటే ఒక రెసిపీనంతా ఒక బ్లాగింగ్ లాగా పెట్టేసేసి పిక్చర్స్ తీసి దాన్ని ఇంకా అట్రాక్టివ్‌గా పెట్టేసేసి దాన్ని బ్లాగింగ్ లాగా చేసి పోస్ట్ చేసినా గానీ గూగుల్‌లోకెళ్ళి సెర్చ్ చేసినప్పుడు రెసిపీస్ వస్తూ ఉంటాయి. అందులో మీది కూడా సెర్చ్‌లో వస్తూ ఉంటదనమాట. కాబట్టి అలా కూడా మనీ ఎర్న్ చేయొచ్చు. అలాగే ఒకవేళ ఫోన్స్ ఉన్న వాళ్ళైతే గ్రాఫిక్ యానిమేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కార్టూన్ బొమ్మలు ఉంటాయి కదండి, ఆ కార్టూన్ ఫిగర్స్ చేసేసి కూడా స్టోరీస్ చెప్పటం, చిన్ని చిన్నిగా స్టార్ట్ చేయడం అనమాట. అవి ఇక్కడ ఎందుకంటే యూట్యూబ్ వీడియోస్కి వెళ్తే చాలామంది గ్రాఫిక్ యానిమేషన్స్ స్టోరీస్ ఎలా చేయాలి ఏంటి అన్న వీడియోస్ చాలామంది పెడుతున్నారు. అలాంటివి చూసి కూడా నేర్చుకొని మీరు ట్రై చేయొచ్చు. అవి కూడా మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట. పోనీ మీరు ఒకవేళ అవి మనీ ఎలా వస్తాయి అబ్బా అంటే ఆ గ్రాఫిక్ ఫిగర్స్ని మీరు క్రియేట్ చేసి వాటి మీద స్టోరీస్ లాగా చేసి మీరు మళ్ళీ వాటిని యూట్యూబ్ వీడియోలను మీరు చేస్తున్నట్లయితే ఆ చిన్న స్టోరీ ఒకటి క్రియేట్ చేసేసి దాని మీద కూడా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట. అలా కూడా. అలాగే ఇంకొకటి ఏంటంటే వెబ్సైట్స్ టెస్ట్ చేయటం. కొంతమంది వెబ్సైట్స్ చేస్తూ ఉంటారనమాట. న్యూ డెవలపర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వెబ్సైట్స్, వాళ్ళ వెబ్సైట్ చేయించుకున్న తర్వాత వాళ్ళ బిజినెస్ వెబ్సైటే కానీ ఒక షాప్ వెబ్సైటే కానీ ఉన్నాయనుకోండి, వాళ్ళ ఆ వెబ్సైట్ ఉందనుకోండి, దానిలో అన్ని బటన్స్ పనిచేస్తున్నాయా లేదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లోత్స్ వెబ్సైట్ ఉందండి. ఆ క్లోత్స్ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత అవి ఉంటాయి కదా, men's clothing, women's clothing, kids clothing, ఇలాగ అన్ని జ్యువెలరీ ఇవన్నీ ఉన్నాయి అనుకోండి. ఇవన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే వాళ్ళకు ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వాళ్ళ ఐటమ్స్ ఏమేమి వాళ్ళు అమ్ముతారు అన్నది. మీరు వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఆ వెబ్సైట్ ఒక మెయిన్ పేజ్ ఇస్తారు, ఆ బటన్ అవన్నీ కూడా ఇస్తారన్నమాట. మెన్యూ అని ఉంటుంది. ఆ మెన్యూ అన్న తర్వాత ఉంటుంది కాబట్టి దాన్ని ఒక్కొక్క దాన్ని క్లిక్ చేసి మీరు చూడాలన్నమాట, అది పనిచేస్తుంది. ఇప్పుడు ఉమెన్స్ క్లోదింగ్ అని వచ్చిందనుకోండి, దాని మీద క్లిక్ చేయగానే ఉమెన్స్కు ఉన్న సంబంధించినటువంటి క్లోత్స్ అన్ని, డ్రెస్సెస్, శారీస్ ఇవన్నీ కూడా వచ్చేయాలన్నమాట. అది టెస్టింగ్ అనమాట. వస్తున్నాయా లేదా అన్నది టెస్ట్ చేయటం అనమాట. రాకపోతే అది మీరు రాసుకొని మళ్ళీ అది నోట్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి చెప్పడం అనమాట. దాని గురించి మీరు కామెంట్ రాయాలన్నమాట, అది రాలేదు వచ్చింది అనేసి. అలాగే లాగిన్, మీకు ఒక అకౌంట్ అంటూ క్రియేట్ చేసుకుంటారు కదా, దాని మీద అది క్లిక్ చేసిన తర్వాత లాగిన్ అవ్వడానికి అంటే మీ అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి వస్తుందా లేదా అన్నది కూడా టెస్ట్ చేయడం. రాలేదనుకోండి అది చెప్పాలన్నమాట. అది నోట్ చేసుకొని ఇదిగో ఇలాగా లాగిన్ అవ్వడానికి అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి రావట్లేదు అని చెప్పేసి రాసి వాళ్ళకి మళ్ళీ సబ్మిట్ చేయాలన్నమాట. దాని గురించి వెబ్సైట్ టెస్టింగ్ అంటారు దాన్ని. అలాగా ప్రతి ఒక్క బటన్ని మీరు క్లిక్ చేసి ఇప్పుడు సేమ్ మనకి ఇప్పుడు ఒక వాట్సాప్ దేనికైనా వెళ్ళినప్పుడు కూడా మనకి బటన్స్ పనిచేయలేదు, టెస్టింగే కదండి అది కూడా. ఇప్పుడు మెసేజ్ వెళ్ళిందా లేదా అన్నది కూడా టెస్టింగ్ అనమాట. సేమ్ అలాగే ఇది వెబ్సైట్ కూడా అనమాట. వెబ్సైట్స్ కూడా టెస్టింగ్ ఎలా ఉంటుంది. అలాగే ప్రోడక్ట్ రివ్యూస్. ప్రోడక్ట్ రివ్యూస్ అంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ మీరు కొన్నారనుకోండి, ఒక ఇంట్లో హౌస్ హోల్డ్ ఐటమే కానీ, ఎలక్ట్రానిక్ డివైజే కానీ, ఈవెన్ ఒక ఫోనే కానీ, ఒక ఇయర్ ఫోన్సే కానీ, హెడ్ ఫోన్సే కానీ, ఏదైనా సరే మీరు కొన్న ఏదైనా న్యూ ప్రోడక్ట్ ఉందనుకోండి, ఆ ప్రోడక్ట్ మీద కూడా రివ్యూస్ మీరు వాడిన తర్వాత దాని గురించి ఎలా ఉంది అన్నది ఒక వీడియో తీసి పెట్టడము, లేకపోతే ఒక బ్లాగ్ లాగా రాయడము, దాని గురించి మీ కామెంట్, మీరేమనుకుంటున్నారు, దాని గురించి మీరు ఎలా ఫీల్ అయ్యారు, అది క్వాలిటీ ప్రోడక్టా కాదా, దాని గురించి మీరేమనుకుంటున్నారు అన్నది అది మీరు ఇవ్వడం వల్ల, రివ్యూస్ ఇవ్వడం వల్ల అది ఆ షాప్కి వెళ్ళినప్పుడు వేరే కస్టమర్స్కి అది మీరు పాజిటివ్గా ఇచ్చారనుకోండి, అది రికమెండ్ చేస్తూ ఉంటారనమాట. నెగటివ్ ఇచ్చినా రికమెండ్ చేస్తారు. కాకపోతే ఆ ప్రోడక్ట్ రివ్యూస్ అన్నది అది ఇంకా ప్రమోట్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే వేరే కస్టమర్స్ చూసినప్పుడు కూడా అది హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. అది ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఏంటంటే ప్రోడక్ట్ రివ్యూస్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే కస్టమర్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వాళ్ళకి వెళ్ళిందనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళు ఇంకొక ప్రోడక్ట్ దాన్ని నెక్స్ట్ అప్గ్రేడ్ చేసేసి ఉన్న మిస్టేక్ని వాళ్ళు ప్రోడక్ట్ని మళ్ళీ ఇంప్రవైజ్ చేయడానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అందుకోసమని ప్రోడక్ట్ రివ్యూస్ అడుగుతూ ఉంటారు. అందుకే కదండి మనకి ఇప్పుడు ఒక ఫోన్ ఉంది కదా ఉదాహరణ, ఇంకొక ఫోన్ లేకుండా లేదు. లాస్ట్ ఇయర్ ఒక ఓల్డ్ వర్షన్ ఫోన్ వస్తే ఈ ఇయర్ న్యూ వర్షన్ ఫోన్ వస్తుంది. అట్లాగే సేమ్ థింగ్ ఇది కూడా ప్రోడక్ట్ రివ్యూస్ అనేది ఏంటంటే పాస్ట్లో అయిపోయిన మిస్టేక్స్ అన్ని న్యూ ప్రోడక్ట్ మళ్ళీ రిలీజ్ చేసినప్పుడు అవన్నీ కరెక్షన్ చేసేసి న్యూ ప్రోడక్ట్ రిలీజ్ చేసుకోవడానికి ఈ ఫీడ్బ్యాక్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అని ప్రోడక్ట్ రివ్యూస్ అందుకు తీసుకుంటూ ఉంటారు బిజినెస్ వాళ్ళు. అది ఏంటంటే అవి రివ్యూస్ ఇచ్చినందుకు కూడా మనకి మనీ వస్తాయి అన్నమాట. అలాగా అవి చూసుకోవాలి. ఎవరైతే ప్రోడక్ట్ రివ్యూస్ ఇస్తే మనీ ఇస్తున్నారో అలాంటి వాళ్ళకి దగ్గర మనం అట్లాంటివి కూడా మా ఇంట్లో ఉండి కూడా మనీ అర్న్ చేయొచ్చు అనమాట. అలాగే గేమ్స్ రివ్యూస్ కూడా కొన్ని కొన్ని గేమ్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా గేమ్స్ ఆడి రివ్యూస్ ఇచ్చేసి మేము మనీ ఎర్న్ చేయాలనుకున్న వాళ్ళు అవి వెబ్సైట్లకు వెళ్ళి చూడండి. ఎక్కడైనా ఇలాగ గేమ్స్ రివ్యూస్ ఇచ్చి మనీ ఎర్న్ చేయొచ్చేమో చూడొచ్చు. అదొక ఐడియా అనమాట. అలాగే సర్వేస్ అంటే ఏదన్నా ఒక న్యూ ప్రోడక్ట్ లాంచ్ చేశారనుకోండి, ఆ ప్రోడక్ట్ గురించి మీరేమనుకుంటున్నారు, దాన్ని మీరు ఇచ్చిన తర్వాత దాన్ని టెస్ట్ చేసి దాని గురించి మీరు ఏమనుకుంటున్నారో దాని గురించి చెప్పడం అనమాట. ఈవెన్ ఎందుకంటే ఇప్పుడు ఫోన్ కాల్ ఎవరన్నా చేసినప్పుడు వాళ్ళు కొన్ని ఫోన్ కాల్స్లో అయితే అడుగుతారనమాట, మీ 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 కామెంట్స్ మీరు ఏమనుకుంటున్నారో మాకు చెప్పండి అని చెప్పేసి అంటారు. ఈవెన్ ఒక షాపింగ్ చేసిన తర్వాత కూడా ఒక స్మాల్ విండో పాపప్ అవుతుంది, మీరేమనుకుంటున్నారు దీని గురించి అని చెప్పేసి అని రేటింగ్స్ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. కాబట్టి అవి ఒక రకమైన సర్వీస్ అనమాట. అవి కూడా మనీ ఎర్న్ చేయొచ్చు. మీరు అవి ఎక్కడైతే మనీ ఇస్తారో అట్లాంటివి కూడా సర్చ్ చేసి అలాంటిది కూడా చేయొచ్చు అనమాట. అలాగే ప్రోడక్ట్స్ మీ దగ్గర ఏమన్నా ప్రోడక్ట్స్ ఉన్నాయనుకోండి, మీరు ఓన్గా చేస్తున్నారనుకోండి ఏమన్నా, అంటే క్రాఫ్ట్స్ అంటే క్రాఫ్ట్స్ కాదండి, అవి కూడా ప్రొఫెషనల్గా ఉండాలి లుక్. కాబట్టి అట్లాంటి ప్రోడక్ట్స్ కూడా మీ దగ్గర ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా మీరు తీసుకొని వెళ్ళి ఇట్సే అంటే ఈబే, అమెజాన్ వాటిల్లో కూడా అమ్మవచ్చు అనమాట. ఇన్ని ఐడియాస్ నేను చెప్పానండి, ఈ ఐడియాస్ అన్నీ. సరేనండి, ఈ వీడియోలో నేను ఈ ఐడియాస్ చెప్పాను. ఇంకా ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటే ఈ వీడియోని మీరు లైక్ చేసినట్లయితే ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుందో అట్లాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
Thanks for watching this video. మీరు ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా టాపిక్స్ మీద వీడియో చేయాలంటే నాకు కామెంట్స్‌లో కామెంట్స్ చేయండి. అలాగేనండి. మరి ఈ వీడియోలో ఇంతవరకు నేను ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతోటి కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.